తిరుమలలో తిరుచానూరు అమ్మవారికి, పద్మావతి అమ్మవారికి కుడి పక్కనే మనకు సూర్యనారాయణ టెంపుల్ ఉందన్నమాట, లార్డ్ సూర్య భగవాన్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అరసవెల్లి, తర్వాత ఇక్కడ తిరుమలలో తిరుచానూరు దగ్గర ఉందన్నమాట. అంటే గుజరాత్, ఒడిస్సా, బీహార్, తమిళనాడు, అలాగే కాకుండా ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల ఉన్నారు మనకు సూర్య భగవానుడు. తిరుచానూరు పద్మావతి అమ్మవారు శ్రీ మహావిష్ణు నుంచి లక్ష్మీదేవి గొడవపడి భూమి మీదకు వస్తారనమాట. తర్వాత అలివేలు మంగమ్మగా ఈ తిరుచానూరు స్థలంలోనే ఉన్నారు. అమ్మవారిని వెతుకుతూ విష్ణువు కూడా ఈ భూమి మీదకే వచ్చి అమ్మవారి కోసం 12 సంవత్సరాలు తపస్సు చేశారు. ఆయన తపస్సు చేసినంత కాలం స్వర్గం నుంచి వచ్చినటువంటి స్వర్ణ పూలు కొలనులో ఉండేవన్నమాట. ఆ పూలు వాడిపోకుండా ఉండడానికి పూలకు కాపలాగా సూర్యభగవానుని ఇక్కడ ఉండమని చెప్పారు. అలా సూర్యభగవానునికి ఇక్కడ ఆలయం వెలిసింది. ఆ తర్వాత విష్ణువు కూడా కమలంలో పద్మావతి అమ్మవారు ఇక్కడ కనిపించారు. అలా ఇక్కడ కనిపించే కొలను స్వయంగా స్వామివారే తవ్వారు. ఇక్కడే స్వామివారు 12 సంవత్సరాలు అమ్మవారి కోసం తపస్సు చేశారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారిగా ఇక్కడే వెలిశారు.